హాయ్ అండి, welcome back to my channel. మీరు గనక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేయండి. నేను పెట్టిన ప్రతి video మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈరోజు Hotel Style poori ఎలా చేయాలో చూద్దాం రండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో పావు కేజీ poori పిండిని తీసుకోవాలి. హాఫ్ కప్పు బొంబాయి రవ్వని వేసుకోవాలి. టేస్ట్కు సరిపడా సాల్ట్ను కూడా వేసుకోవాలి. ఒక స్పూను పంచదారను కూడా వేసుకోవాలి. పంచదార వేయడం వలన పూరీలు మంచి కలర్లో వస్తాయండి, మంచి కలర్ వస్తాయి. ఇప్పుడు పిండి మొత్తాన్ని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. తరువాత కొంచెం కొంచెం వాటర్ని వేసుకొని పిండిని కలుపుకోవాలండి. మంచిగా పిండిని అంత సాఫ్ట్గా అంత హార్డ్గా కాకుండా మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఇలా poori పిండిని ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ని వేసి మళ్ళీ ఒకసారి పిండి మొత్తాన్ని మంచిగా కలుపుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టి ఒక 30 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. 30 నిమిషంల తర్వాత మూత తీసి ఒక్కసారి పిండిని చూస్తే కాస్త సాఫ్ట్గా అవుతుందండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పూరీలాగా చేసుకోవాలండి. పూరీలను మరీ పల్చగాను మరీ మందంగాను చేసుకోవద్దండి, మీడియంగా చేసుకోవాలి. ఇలా అప్పుడే ప్రతి poori పొంగుతుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పూరీలను వేసుకొని కాల్చుకోవాలండి. మంటని మాత్రం హై ఫ్లేమ్లోనే ఉంచాలండి, అప్పుడే పూరీలు మంచిగా పొంగుతాయి. ఇలా చూడండి, poori కలర్ కూడా మంచిగా కలర్ వచ్చింది కదండి. ఇలాగా ప్రతి poori పొంగుతుందండి. ఇలాగా మనం చేసి పెట్టుకున్న పూరీలన్నింటినీ కాల్చుకోవాలండి. పూరీలని మనము పప్పుతోని తింటాం కదండి. ఒకసారి poori కర్రీతోని కూడా ట్రై చేయండి. మన ఛానల్లో నేను ఇంత ముందుకే పోస్ట్ చేశాను poori curry, restaurant poori curry. ఆ లింక్ ఈ video కింద ఇస్తానండి, ఒకసారి చెక్ చేయండి. ఇలా పూరీలన్నింటినీ కాల్చుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలండి. నేనైతే poori కర్రీతోని సర్వ్ చేశాను. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. పూరీలు మాత్రం చాలా చాలా tasty గా చాలా బాగున్నాయండి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి ప్లీజ్ అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.